అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. వినాయక చవితికి వినాయక స్వామిని మట్టితో నిన్ననే తయారు చేశానండి. ఇక మిగతావి అంటే బట్టలు కట్టి అలంకారం చేసుకోవటం అదంతా కూడా ఈ రోజున చేసుకోవాలి. ఇక ఉదయమే స్నానం చేసి దీపం పెట్టేసుకున్న వెంటనే ఫస్ట్ వినాయక స్వామిని అలంకరించే పనిలోకే వచ్చానండి. ఉదయమే మాకు చిలకలు ఇలా పొద్దున్నే వచ్చేస్తాయి అన్నమాట. ఆరు ఆరున్నర ఆ టైం కల్లా వచ్చేస్తాయండి. వినాయక స్వామిని రెడీ చేస్తుంటే ఈ చిలకలు కూడా చూస్తున్నాయా అని నన్ను అనిపించింది. ఇక స్వామికి ముందు తలపాగా, తర్వాత పంచ, చేలాంచలం ఇవన్నీ వస్త్రాలన్నీ కట్టిన తర్వాత నగలు వేసి అలంకరిస్తాను అనమాట అండి. ఇప్పుడు యూట్యూబ్లో చాలా షార్టుల్లో చూస్తూ ఉన్నామండి. ఫేటా అంటారు అనుకుంటా ఇలా స్వామికి తలపాగా కట్టడాన్ని. అలాగా పంచెలో క్లాత్ని అంచు వచ్చేలాగా పెట్టి తలపాగా అదే ఫేటాని తయారు చేశాను అనమాట. కొద్దిగా చైన్లు వేలాడుతున్నట్లు అలాగా సిద్ధం చేశాను. ఇక వస్త్రాలు కట్టడానికి నా దగ్గర ఈ కండువా ముక్క ఉన్నదనమాట అండి. దాన్ని రెండు ముక్కలుగా చేశాను. ఎందుకంటే దీనికి ఒక వెంపు గ్రీన్ బార్డరు, మరొక వెంపు రెడ్ బార్డరు ఉంటుందన్నమాట. ఇవి నాకు బాగా ఉపయోగపడతాయండి ఈ కాటన్ కండువాలు అనమాట. కానీ ఆ రంగు వల్ల అనుకుంటా చాలా నిండుగా ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం నలిగిపోయి ఉండేసరికి ఇస్త్రీ చేయటానికని తీసాను అనమాట. ముందైతే ఇస్త్రీ చేసేస్తాను. నా దగ్గర అగారో ఇస్త్రీ బాక్స్, ఐరన్ బాక్స్ ఉంటుందన్నమాట అండి. ఇది థౌజండ్ వాల్స్ తోటి ఉంటుంది. చాలా ఈజీ దీన్ని వాడటం అండి. అసలు ఇలాంటి ఒకటి ఇంట్లో ఉంచుకోవాలండి. ఐరన్ బాక్స్ అనగా ఇటువంటివన్నీ ఏంటంటే మనకి ఎప్పుడు అవసరం వస్తుందో తెలియదు. ఒక్కోసారి శారీ బాగుంటుంది, బ్లౌజ్ అంతా నలిగిపోయి ఉంటుంది అట్లా అనమాట. ఒక్కోసారి షర్టు గబాలన ఐరన్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఇది పెద్ద కాస్ట్ కూడా ఏం కాదు కాబట్టి ఇటువంటివి ఇంట్లో ఉంచుకుంటే చాలా బెటర్ అనమాట అండి. ఇదైతే నాకు బాగా పనిచేస్తుంది. మీకు ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, తెప్పించుకోండి. ఇదేం లేదు, ప్లగ్ పెట్టేసుకుని హయ్యి, లో, కాటను, సిల్కు, పట్టు, ఊలెన్ ఇట్లాగా దాని మీద రాసి ఉంటుంది. ఆ రౌండ్ మీద తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇది కాటన్ కాబట్టి కాటన్లో పెట్టి ఒక ఒకసారి ఐరన్ చేసేస్తున్నాను. అంటే ఉట్టి క్లాత్ని ఐరన్ చేయటం కాదండి, దాన్ని కొంచెం కుచ్చుల్లాగా పెట్టుకుని, అంటే స్వామికి పంచకి కుచ్చులు ఉంటాయి కదా, ఆ కుచ్చుల్లాగా పెట్టేసి ఐరన్ చేసేస్తున్నాను.
ఇలా కుచ్చులు పలానే ఐరన్ చేసుకుంటే మనం స్వామికి అలంకరించేటప్పుడు ఈజీ అవుతుంది అనమాట. అలాగా ప్లీట్స్ ప్లీట్స్గానే ఉంటాయి. ఇదిగోండి, మధ్యలోకేమో ఇలాగా ఒక కుట్టు వేసేసి ఇటు నుంచి ఇటు కాలికి కుచ్చులన్నీ స్ప్రెడ్ చేశాను, అంటే ఆ క్లాత్ అంతాని. అలానే ఇటు పక్కన కూడా మొత్తం అంతా స్ప్రెడ్ చేశాను. ఆ తర్వాత దిగువకి అంతాని, అంటే ఇది బొమ్మ తయారు చేసేసాం కాబట్టి ఏకవస్త్రంలాగా కట్టడం వీలవదనమాట. స్వామికి బట్టలు కడుతూ వర్షం వస్తోందని బయటికి చూస్తే కృష్ణయ్య విగ్రహం మీద ఒక బర్డ్ వాలి ఉన్నదండి. అది కాకి కాదు, కాకి అంత సైజులో ఉన్నది, కానీ బ్రౌన్గా ఉంటుందన్నమాట. ఈ మధ్య మా పెరట్లో ఈ పక్షులు ఎక్కువ తిరుగుతున్నాయండి. రెండు మూడు పక్షులు ఇవి తిరుగుతున్నాయి. వీటి పేరేంటో నాకు తెలియదు, కానీ బ్రౌన్ కలర్లో ఉంటాయి. సేమ్ చూడటానికి కాకిలానే ఉంటుంది, కానీ దీని పేరేంటో మాత్రం నాకు పర్ఫెక్ట్గా తెలియదు అనమాట. సరే, మీరు కూడా చూస్తారు అని చూపిస్తున్నాను. ఇదిగోండి, స్వామికి ఈ మిగతా పంచ అంతా కట్టి ఆ అంచుని మాత్రం విడిగా తీసి ఇలాగా చుట్టూ వచ్చేలాగా డెకరేట్ చేశాను. అట్లానే బొజ్జకి కూడా ఒక కండువా కట్టాను అనమాట అండి. స్వామికి ఇప్పటికీ వస్త్రాలు అలంకరించటం పూర్తి అయ్యిందనమాట అండి. ఇంకా నగలు అన్నీ వేస్తే కానీ నిండుదనం రాదు. స్వామికి నగలు అని అంటే నా దగ్గర చాలా స్టఫ్ ఉంటుందండి. లేసులు, పూసలు, బాల్ చైన్స్ ఇటువంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉపయోగించి నేను అలంకరిస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి, స్వామి పాదాలకి పట్టీలు పెట్టాను, చేతులకి, తర్వాత ఆయుధాలకి కూడా ఒక జర్దోసిని చుట్టాను అనమాట. అట్లానే స్వామి చెవులకి కూడా వర్క్ అయ్యి ఉంటే ఆ వర్క్ మ్యాంగోస్ లాంటివి పెట్టాను. మెడలో పెద్ద హారం వేస్తే చాలండి, నిండుగా వచ్చేసేస్తుంది అనమాట. ఇట్లాగా అంతా అలంకరించి పెట్టాను. నేను స్వామికి ఈ అలంకారాలు ఇవి చేస్తూ ఉంటే ఆవు వచ్చి గుమ్మంలో నిలబడిందండి. మధ్య మధ్యలో లెగుస్తూ ఉన్నాను, దానికి ఆహారం పెడుతూ ఉన్నాను. ఇటు పక్క చిలకలు వస్తూ ఉన్నాయి, అలానే రకరకాల పిట్టలు ఏవో కనిపిస్తూ ఉంటాయి, వాటిల్ని చూస్తూ ఉన్నాను. అయితే మనం చేసే పని అలా ఒకే టైం అంతా చేస్తూ ఉండకుండా ఇట్లా మధ్యలో రిలీఫ్గా లేచి మళ్ళీ పని చేస్తూ ఉంటే మనకు కూడా ఎనర్జెటిక్గా అనిపిస్తూ ఉంటుందండి. మొత్తానికి వినాయక స్వామిని అయితే ఫుల్గా ఇలాగా రెడీ చేసేసానండి. అయితే స్వామి కళ్ళకి ఆ మధ్యలో కొద్దిగా స్టోన్స్ ఊడిన ఈ రెండు ఉంటే అవి పెట్టాను. నాకు అంత నిండుగా అనిపించలేదండి. అప్పుడు కార్డుని ఇలాగ కళ్ళులాగా ఒక డ్రాప్ లాగా కట్ చేసి దానికి బ్లాక్ ఐలైనర్ తోటి కళ్ళులాగా దిద్దాను. అట్లానే ఒక నామం కూడా తయారు చేశాను. ఇవి పెట్టి చూద్దాము కళ్ళు స్థానంలో అని అనుకున్నాను. ఇవి పెడితే పర్ఫెక్ట్గా సరిపోయినట్లు అనిపించిందండి. ఇదిగోండి, ఆ రెడ్ స్టోన్ లాంటిది తీసేసి ఈ పేపర్తో తయారు చేసింది పెట్టాను కదా, ఇప్పుడైతే బాగున్నట్లు అనిపించింది అనమాట. ఇక స్వామికి మూషిక వాహనం పెట్టాలి కదండి. ప్రతిసారి అయితే చిన్న ఎలుకను చేస్తున్నాను, ఈసారి ఎలుక నిలబడినట్లుగా ఈ విధంగా చేశాను అనమాట. రెండు చేతుల మధ్యలో ఒక కుడుము పెడదాము అని చెప్పి ఈ విధంగా తయారు చేశాను. సరే, స్వామిని అలంకరించాను కదా, ఈ ఎలుకను కూడా అలంకరిద్దాము అని చెప్పి ఎలుకకి ఒక పంచ కట్టి దాని మెడకి ఒక చైన్ లాంటిది వేసి ఎలుకను కూడా సింపుల్గా డెకరేట్ చేశానండి. పక్కన గద ఖాళీగా కనిపిస్తోందండి. ఆ గదకి ఇంకేమన్నా చెయ్యాలి అని అనిపించింది. దారాన్ని రౌండ్ రౌండ్లుగా చుట్టాను అనమాట. అది ఒక డిజైన్ లాగా అట్లా కనిపించే విధంగా. నిజానికి జర్దోసిని చుడదాం అనుకున్నాను, కానీ జర్దోసిని చుట్టడం చాలా కష్టంగా అనిపించింది. మామూలు దారం అనుకోండి ఈజీగా చుట్టేయచ్చు. సో దారంతో చుట్టేసి గదని కూడా అలా అలంకరించాను. ఫైనల్గా మన వినాయక స్వామి ఇలా రెడీ అయ్యారండి. ఒక సింహాసనం మీద కూర్చున్నట్లుగా, కాలు మడత పెట్టి కూర్చున్నట్లుగా, గద పక్కన పెట్టుకుని, అలానే మూషిక వాహనం ఎదర ఉన్నది. రెండు హస్తాల్లోనూ రెండు అంకుశాలను పట్టుకుని, ఒకటేమో అభయహస్తం, మరొక చేతిలోనేమో రేపు కుడుము చేసి పెడతాను అనమాట అండి. మా ఇంట్లోంచి ఎటు చూసినా ఈ చిలకలు కనిపిస్తూ ఉంటాయండి. అందున వినాయకుడిని తయారు చేసుకుంటూ ఉంటే ఆ చిలకలు కూడా సందడి చేస్తూ ఉంటే భలే సరదాగా అనిపించిందండి. దానికి తోడు ఈరోజు వర్షంగా ఉన్నది కదా, అలా లైటింగ్ లైట్గా వర్షం పడుతూనే ఉన్నదండి. అందుకనే ఏమో చిలకలు డే టైం అంతా కూడా అలా ఉంటున్నాయండి. వర్షం వచ్చింది అని అంటే అలాగ డే టైం అంతా కూడాని ఆ ఫీటర్ల మీద వాలుతూ ఉంటాయి అన్నమాట. వాటిల్ని చూసుకుంటూ ఈ వినాయక స్వామిని చేయటం మాత్రం భలే గమ్మత్తుగా అనిపించిందండి. స్వామి కూడా చాలా బాగా వచ్చేసరికి ఇంకా సంతోషంగా అనిపించింది. పండగ పనుల్లో ముఖ్యమైనవి ఏంటంటే ఈ శుభ్రాలు చేసుకోవటం అండి. దులుపుళ్ళు, కడుగుళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా. ఆల్మోస్ట్ ఇంట్లో పనులన్నీ అయిపోయినాయిలేండి. రోజుకు ఒక పని చొప్పున చేయించేసేసాను. ఈ బయట వరండా మాత్రం కొద్దిగా వర్షంగా ఉంది కాబట్టి ఈ రోజున కడగమన్నాను. ఇక నర్సమ్మేమో ఇవన్నీ కడుగుతూ ఉంటే తనకి హెల్ప్ చేస్తూ ఉన్నాం అనమాట అండి. మోటార్ వేసేసి ట్యూబ్ పెట్టేస్తాము. వాటర్ ఇదంతా ట్యూబ్తో కొడుతూ ఉంటే కడిగేస్తుంది అనమాట. అఫ్కోర్స్ నీట్గానే ఉంటుందిలేండి, ఎందుకంటే తను రోజు రోజు అంతా కూడా శుభ్రం చేస్తూ ఉంటుంది కదా. కానీ పండగ అంటే ప్రత్యేకించి కడుగుళ్ళు ఉంటాయి కదండి. ప్రతిరోజు అంటే తను డస్టింగ్ అవన్నీ చేస్తుంది, వారానికి ఒకసారి మాత్రమే ఇవన్నీ కడుగుద్ది అనమాట.
ఎప్పుడు చేశారు?
నిన్నటి నుంచి చేస్తానే ఉన్నా, ఒక రోజుతోటి అవదు.
ఆ! అ
నిన్న చేసి మళ్ళీ బట్టలు అవన్నీ వేళేసాను.
హ్మ్.
మా నరసమ్మకి వినాయకుడు తెగ నచ్చేసాడంటండి. ఎంత బాగుందో ఎంత బాగుందో నన్ను ఇప్పుడు ఒక పదిసార్లు చెప్పు ఉంటుంది. ఎప్పుడు చేశారు నన్ను అడుగుతూ ఉన్నదనమాట అండి. రోజంతా ఆ పనిలోనే ఉన్నానమ్మా అని చెప్పి. ఇక బయట మాకు ఒక వినాయక స్వామి ఉంటాడండి. ఈ వినాయకుడికి ఈరోజు మొత్తం అంతా శుభ్రం చేసి అభ్యంగన స్నానం అనుకోండి, అభిషేకం అనుకోండి, శుభ్రం చేయటం అనుకోండి, ఏదన్నా అనుకో స్వామి అని చెప్పి స్వామికి ఆ పాత దండలు అవన్నీ తీసేసి స్వామిని కూడా శుభ్రం చేసేసామండి. గేటు పక్కనే ఉండే ఈ వినాయకుడికి చాలా ఫుల్ కార్వింగ్స్ ఉంటాయి అన్నమాట అండి. జాగ్రత్తగా శుభ్రం చెయ్యాలి. అలానే పైన ఒక ఛత్రం లాంటిది పెట్టానన్నమాట, అంటే గొడుగు. అది ఎప్పుడో తీసుకున్నానండి, లాస్ట్ ఇయర్ తీసుకున్నట్లున్నాను. పెద్ద సైజ్ తోటి ఉండి బాగున్నది అనమాట. అది కొంచెం లేసు ఊడింది కానీ మిగతా అంతా బాగానే ఉంది. ఇలాంటిదే దొరికితే మాత్రం ఈసారి కూడా తీసుకుందామని అనుకుంటున్నాను. ఇక ఇక్కడంతా కూడా క్లీన్ చేసిన తర్వాత మాకు పెరట్లో ఇటు బుద్ధుడి దగ్గర ఒక చిన్న గణేశుడు రాయి ఉంటుందన్నమాట అండి. అంటే ఆయన గణేశుడు ఏమీ కాదనుకోండి, అట్లాగా ఆ షేప్లో ఉంటాడు అని చెప్పి ఆయన్ని కూడా వినాయకుడిలానే పూజిస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. వినాయక చవితి కాబట్టి ఇక్కడ కూడా అంతా శుభ్రం చేస్తూ ఉన్నది. రేపు ఉదయం ఈ వినాయకుడి దగ్గర కూడా దీపారాధన చేస్తాను. ఇంకా ఈ బయట వినాయకుడు తడంతా ఆరిన తర్వాత గంధం కుంకుమతో బొట్లు పెట్టడానికి రెడీ చేసుకుంటున్నాను అనమాట అండి. ఈ వినాయకుడు అటు వెంపుకు తిరిగి పెడతాం అనమాట. కానీ అటు వెంపు అద్దం క్లోజ్డ్ ఉండటంతో ఏమన్నా డెకరేషన్ చెయ్యాలన్నా, బొట్లు కుంకాలు పెట్టాలన్నా సరే, గంధం అది పెట్టాలన్నా ఇటుకు తిప్పుకుని స్వామికి అన్ని అలంకారాలు చేసిన తర్వాత విగ్రహాన్ని అటుకు తిప్పుతూ ఉంటాం అనమాట. అంటే ఆ అద్దం ఫ్రంట్ అద్దానికి ఒక డోర్ లాగా కాకుండా క్లోజ్డ్గా చేస్తారు, వెనక వెంపు ఓపెన్గా ఉంటుందండి. అంటే పువ్వులు అటువంటివన్నీ సాధారణంగా వెనక నుంచే పెట్టేసేస్తాంలేండి, పర్వాలేదు, అందుతుంది, తెలుస్తుంది. కాకపోతే ప్రత్యేకించి ఇలా కుంకాలు గంధాలు పెట్టేటప్పుడు మాత్రం స్వామిని ఇటు వెంపుకి తిప్పుకుని ఇదిగోండి గంధాలతో అలంకరించిన తర్వాత మళ్ళీ అటు అద్దం వెంపుకి తిప్పేస్తామన్నమాట.
ఈ స్వామికి పూల అలంకారం ఇదంతా కూడా రేపు చేస్తానండి. అలానే ప్రసాదాలు, నైవేద్యాలు ఇవి ఉంటాయి కదండి, పిండి వంటలు, అవన్నీ కూడా రేపటి పనులని అవి అన్నమాట. ప్రస్తుతానికి ఇవన్నీ శుభ్రాలు చేసుకోవటం, అలానే కొంత ఇలా పత్తితో దండ వేయటం ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే స్వామిని అటు వెంపుకి తిప్పేస్తే ఈ దండ వేయటం అది కొద్దిగా నాకు కష్టం అవుతుంది. అందుకని ఇదిగోండి పత్తితో చేసిన దండ వేసి రోడ్డు వెంపుకి తిప్పేశాను. అంటే ఫేసింగ్ అటుకి పెట్టేశాము అనమాట అండి. ఇంతలోకి మా వారు కూడా పత్రి పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ తీసుకుని వచ్చారు. ఇక పూజ హడావిడి అంతా కూడా అసలైన హడావిడి రేపు ఉంటుందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.